దేవునికి మహిమ కలుగునుగాక. కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 9వ వచనం మనకి సెలవిస్తుంది. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలి గొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు అని భక్తుడు ఇక్కడ సెలవించడం జరుగుతుంది. ప్రియదేవుని సంగమా, మన దేవుడు ఆశగల ప్రతి ప్రాణిని తృప్తిపరిచే దేవుడు. ఆశ దేవుని మీద మనం పెట్టుకోవాలా, మనుషుల మీద కాదు. అయితే ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తానన్నాడు. ఎవరిని తృప్తిపరుస్తానన్నాడు అని అంటే, ఎవరైతే యెహోవా మీద ఆశ పెట్టుకుంటాడో, యెహోవాను నమ్ముకుంటాడో అలాంటి వారి ఆశ కోరిక తీర్చబడుతుంది. అయితే ఈ వాక్యం వింటున్నటువంటి నీవు నీ యొక్క ఆశ కోరిక మనుషుల మీద కాదు పెట్టుకోవాల్సింది. నీ ఆశను ఫలింపు చేయవాడు, నీ కోరికను సిద్ధింపు చేయవాడు నీ దేవుడైన యెహోవా గనుక ఆయన మీద నువ్వు ఆశ పెట్టుకున్నట్లయితే నీ యొక్క ఆశ ఏమవుతుంది? ఆశగల ప్రాణమును దేవుడు తృప్తిపరుస్తానన్నాడు. మన దేవుడు తృప్తిపరిచే దేవుడు, వట్టి చేతులతో పంపేవాడు కాదు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాల్సిందిగా ప్రభు నామమున తెలియజేస్తున్నాను. God bless you. Praise the Lord.